ఈజిప్ట్ పిరమిడ్లు మమ్మీలకు ప్రసిద్ధి చెందింది. అయితే వాటి వెనక చాలా కథలున్నాయి. మతపరమైన ఆచారాల ప్రకారం కొన్ని జంతువులను కూడా బలిచ్చారని ఓ అధ్యయనం గుర్తించింది. ఇటీవల ఓ మమ్మీ మొసలిని గుర్తించిన శాస్త్రవేత్తలు దాన్ని అమెరికాలోని బర్మింగ్హామ్ మ్యూజియం ఆర్ట్ గ్యాలరీలో భద్రపరిచారు. ఆర్కియాలజీ జర్నల్లో ప్రచురించిన వివరాల ప్రకారం మొసలిని స్కాన్ చేసిన శాస్త్రవేత్తలు దాని పొట్టలో జీర్ణం కాని చేప, చేప హుక్కును కనుగొన్నారు. దీన్ని వేటాడి పట్టుకొచ్చిన వెంటనే బలిచ్చినట్లు నిర్ధారించారు. పురాతన ఈజిప్ట్లో మనుషులనే కాకుండా వేలాది జంతువుల్ని కూడా మమ్మీలుగా మార్చేవారు. ఈ తరుణంలో ఇటీవల కనుగొన్న మూడు వేల ఏళ్ల నాటి మొసలి మమ్మీ అతిపెద్దది. ఈజిప్ట్లోని ప్రజలు మొసలి చర్మాన్ని ధరించేవారని తెలుస్తోంది. శాస్త్రవేత్తలు అసలు మొసలి ఎలా చనిపోయిందో కనుక్కునేందుకు యత్నించారు. మమ్మీ చేయబడే ముందు మొసలికి ఏం తినిపించారు అంటే దాని కడుపులో ఇంకా ఆహారం మిగిలే ఉందా, ఎలా చంపారు అనే పలు ప్రశ్నలు శాస్త్రవేత్తలకు తలెత్తాయి. పలు పరికరాలు వాడి దాదాపు మూడు వేల సంవత్సరాలున్న మొసలి మమ్మీని బయటికి తీశారు. మొసలిని రాయల్ మాంచెస్టర్ చిల్డ్రన్స్ హాస్పిటల్కు తీసుకొచ్చారు. సిటీ స్కాన్ నిర్వహించారు. మొసలి కడుపులో చిన్న రాళ్లు, గ్యాస్ట్రోలిత్లు కనిపించాయి. చాలాసార్లు మొసళ్ళు చిన్న రాళ్లను మింగేస్తాయి. మొసలితో పాటు పొడవాటి కాళ్ళు, వంగిన ముక్కుతో వేళ్లాడే పక్షి ఐబిఎస్ మమ్మీని కూడా శాస్త్రవేత్తలు గుర్తించారు. ఇది టోత్ అనే దేవుడికి సమర్పించినట్లు కథలు చెప్తున్నాయి.